Hello everyone, welcome back to my channel Tikku Vlogs. నా ఫేస్ ఇంతలా ఎందుకు వెలిగిపోతుంది అనుకుంటున్నారు? ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత నా B.Tech ఫ్రెండ్స్ని అయితే మీట్ అవ్వబోతున్నాను, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నా. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా, అక్కడ కలిసాం అందరం. వాళ్ళ ఇంట్లో వీడియో తీయలేదు, ఫ్రెండ్స్ అందరం కలిసామన్న సంతోషంలో వీడియో తీయడం కూడా మర్చిపోయా. మా బ్యాచ్ మొత్తం ఫోర్ మెంబర్స్ అనమాట. టూ స్కూటీస్ ఉన్నాయి, ఒక స్కూటీలో ఇద్దరం, ఇంకొక స్కూటీలో ఇద్దరం కలిసి పోలార్ బేర్ ఐస్ క్రీమ్ జోన్కి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి Magunta layout, Srihari Nagar, cafe coffee డేకి బిసైడ్లో అయితే ఉంటుంది. Kings Court Avenue, Minerva Towers, Nellore, ground floor. Address అయితే ఇదేనండి. మీరు ఎవరైనా మంచిగా ఐస్ క్రీమ్ తినాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నా ఫ్రెండ్స్ అయితే వీళ్ళే. ఒక అమ్మాయి వీడియో తీస్తుంది మమ్మల్ని. నన్ను చాలామంది అడుగుతున్నారు, నువ్వు ప్రతి వీడియోలో పూలు పెట్టుకొని ఎంత పద్ధతిగా ఉంటున్నావు అని. నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఆంటీ అయితే నాకు పూలు ఇచ్చారు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆర్డర్ ఇవ్వడానికి చూస్తున్న మెనూలో ఏవి బాగుంటాయో డిస్కస్ చేస్తున్నాం. లోపలైతే చాలా బాగుంది, సింపుల్గా అరేంజ్ చేస్తున్నారు చైర్స్ అలాంటివి. టూ ఐస్ క్రీమ్స్ అయితే ఆర్డర్ చేసాం. ఒకటేమో రెడ్ వెల్వెట్ చాకోసిన్, ఇంకొకటి చాకోజిల్లా. చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసి ఇచ్చారో. ఇక్కడైతే నాకు నా ఫ్రెండ్ తినిపిస్తుంది, నేను తనకి తినిపిస్తున్నా. అప్పుడెప్పుడో కాలేజీలో షేర్ చేసుకునే వాళ్ళం ఇలా, మళ్ళీ ఇప్పుడు ఆ మెమోరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. గర్ల్స్ అంటే తెలిసిందేగా, పిక్స్ తీసుకోకుండా వెళ్ళము. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగాము అందరం కలిసి. ఇంకా అక్కడ నుండి ఏదైనా స్పైసీగా తిందామనేసి ఐస్ అండ్ స్పైసీకి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి children's park road, Ramji Nagar, Nellore. ఇక్కడ కూడా చాలా బాగుందండి, స్పైసీగా noodles, veg fried rice, chicken fried rice, sandwich ఇలా చాలా అయితే ఉన్నాయి. చూడండి మెనూలో మీరే. లోపల రెస్టారెంట్ అయితే ఇలా ఉంది.
మేమైతే two plate chicken fried rice, one plate వచ్చి గోబీ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసాం. గోబీ ఏమో నాకు, చికెన్ ఏమో వాళ్ళకి. ఇంకా ఫోర్ థమ్స్అప్స్ కూడా ఆర్డర్ చేసాం. ఆర్డర్ అయితే చేసాం కానీ ఏం తినలేదు. ఇంకా ఫుడ్ వేస్ట్ చేయడం ఎందుకని మిగిలింది పార్సిల్ కట్టించాం. దారిలో ఒక బాబు ఆవుని తీసుకెళ్తున్నాడు చూడండి. ఆ బాబుకి ఒక పార్సిల్ ఇచ్చేసాం, ఈ బామ్మకి ఒక పార్సిల్ ఇచ్చేసాం. ఇంకా అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే దిగాం. ఇంకా నా ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. వాళ్ళకి వర్క్స్ ఉంటాయి, నాకు కూడా చిన్నపిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసాను కాబట్టి త్వరగా ఇంటికి వెళ్ళిపోయా. Okay guys, thanks for watching. For more interesting videos please like, share, comment and subscribe to our channel.